హలో అండి, ఈరోజు మన వీడియోలో mutton curry సూపర్ టేస్టీగా రావాలి అంటే ఈ ఒక్క మసాలా వేసి చూడండి. వంట చేయటానికి రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకుంటారు. mutton curry చేయటంలో the best curry అంటే ఇదేనండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఈ mutton curry చేసుకోవడానికి ఒక అర కేజీ మటన్ తెప్పించుకోవాలి. అర కేజీ మటన్ని మీరు ఏ సైజు ముక్కలు కావాలంటారో ఆ సైజు ఇలా చిన్నగా కట్ చేయించుకోవాలి. మనం ఎలాంటి మటన్ తెప్పించుకున్నా దీంట్లో బోన్ లేకపోతే ఆ రుచే వేరే ఉంటుందండి. ఈ మటన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టి దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని దాంట్లోకి 2 మరాఠీ పువ్వులు వేసుకోవాలండి. మనకు ఆ వాసన అనేది మటన్కి చాలా బాగుంటుంది. అలాగే 2 బగారాకు, ఒక 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. మీరు ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా కూడా మన గ్రేవీ ఎక్కువగా వస్తుంది. ఇది కాస్త వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా ఇవి రెండు సన్నగా తరిగి శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అలాగే పసుపు చూసి తగినంత పసుపును కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. మనకి ఇవన్నీ లైట్గా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని దీంట్లో వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టమాటాలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడే నేను ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న కారం కొంచెం ఘాటు ఎక్కువగా ఉన్నది కాబట్టి చూసి తగినంత తీసుకుంటున్నాను. మీరు కారం ఎంత ఉంటుందో చూసుకొని మీ కారానికి తగ్గట్టుగా ఎంత కావాలనేది చూసి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన తర్వాత సాల్ట్ వేసుకుందాము. 1.5 స్పూన్ వేసుకుంటున్నానండి. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టి ఒక 3 విజిల్ వచ్చేంత వరకు మంట మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి.
ఇప్పుడు చూడండి, నేను ఒక 3 విజిల్ వచ్చిన తర్వాత విజిల్ తీసేస్తున్నాను. మనకి కూర అనేది చాలా బాగా ఉడికిందండి. ఒక్కసారి మంట మళ్ళీ ఆన్ చేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇదంతా బాగా కలిసిన తర్వాత మీరు ఇప్పుడు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని నీళ్ళను వేసుకుందాము. మనకి ఇంకా కొంచెం చారులాగా ఉంటే మనం మసాలాలు వేసుకునేసరికి చిక్క పడుతుందండి. అందుకని కొద్దిగా నీళ్ళను వేసుకుందాము. మీరు ఈ మటన్ కర్రీని కొంచెం చారులాగా కావాలి అనుకుంటే మరికొన్ని నీళ్ళను వేసుకోవచ్చు. నేను గ్రేవీ లాగా చేసుకుందామని నేను కొన్నే వేసుకున్నానండి. మళ్ళీ కుక్కర్ మూతను పెట్టి మరొక 2 విజిల్ వస్తే సరిపోతుందండి. మనకి కూర రెడీ అయ్యేసరికి ఈలోపు మనం మసాలాలు దంచుకుందాము. ఇప్పుడు చూడండి, చిన్నది ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి.
ఇవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు మసాలాలు వేసుకుందాము. 2 లవంగాలు, ఒక ఇలాచి, ఒక చెక్క, ఇవి 3 వేసుకోవాలండి. ఇవి వేసిన తర్వాత ఒక 2-3 చిన్న ముక్కలు కొబ్బరి ముక్కలు వేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ మాత్రమే గసగసాలు వేసుకోవాలండి. మనకి గసగసాలే మనకి కూర అనేది చిక్కపడి గ్రేవీ లాగా చాలా బాగుంటుంది.
ఇవి వేసిన తర్వాత మంట సిమ్లో పెట్టేసి లైట్గా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అవి చల్లారిన తర్వాతే మనం నూరుకోవాలండి. ఈలోపు మనకి ఇంకా అల్లం ముక్క, 1 ఇంచు అల్లం ముక్కను తీసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయని ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. వీటిని మనం రోట్లోనే దంచుకోవాలండి. మనం రోట్లో దంచుకుంటే దీని రుచి అనేది తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, మనం కుక్కర్ మూతను పెట్టాం కదా, అదొక 2-3 విజిల్లు వచ్చిన తర్వాత నేను మూతను తీసి ఒక్కసారి ముక్క ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకోవాలి. ముక్క బాగా ఉడికిపోయిందండి. ఇలా ఉన్నప్పుడే మనం మసాలాలు వేసుకోవాలి. మనకి మటన్ ముక్క మరీ మెత్తగా ఉన్నా కూడా బాగోదు. ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న మసాలాని దీంట్లో వేసుకుందాము. మనం ఈ మసాలాలన్నీ ఇలా దంచుకుంటేనే బాగుంటుందండి. మనం గసగసాలు, కొబ్బరి, కొద్ది నీళ్లు వేసి మిక్సీలో పడతారు కదా, అలా వేసుకుంటే కూర కలర్ చేంజ్ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా వేరేగా ఉంటుందండి. మనం ఇలా దంచి వేసుకుంటే ఆ రుచి బాగుంటుంది. మన కూర కూడా చిక్కపడి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, కొంచెం నీరులాగా ఉంది కదా, మనకు అది మసాలాలు ఉడికేసరికి సరిపోతుందండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా పుదీనా, కొత్తిమీర ఇవి రెండు వేసుకొని ఒక్కసారి కలుపుకొని మరొక 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి బాగా ఉడికించుకున్నట్టయితే మన కూర కలర్ చేంజ్ అవ్వకుండా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం మసాలాలు దంచి వేసుకుంటే మనం కూర ఎలా వండుతామో అలాంటి కలరే ఉంటుంది. అదే మనం మిక్సీలో కొన్ని నీళ్ళని వేసి రుబ్బి వేసినట్టయితే ఆ కలర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు మూతను పెట్టేసి మంట సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, మనకు ఆయిల్ సపరేట్ అవుతుందంటే mutton curry రెడీ అయిపోయినట్టే. ఒకసారి కలుపుకుందాము. మనకి ఈ మాత్రం గ్రేవీ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు కాస్త చల్లారేసరికి మరి కాస్త చిక్కపడుతుంది. ఇలా వేసిన మసాలాలతో వండిన mutton curry మనం వైట్ రైస్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. అదే బగారా రైస్, రోటీ, బిర్యానీ దేంట్లో తిన్నా కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, వేడి వేడిగా mutton curry రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వంట చేయటానికి రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకుంటారండి. బ్యాచిలర్స్ అయినా కూడా ఈజీగా చేసుకోగలిగే mutton curry చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.